హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. సరే, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు అర్చన అండి. వయసు నలభై ఆరు సంవత్సరాలు, క్యాస్ట్ కులం కాపులు. మేడం గారు సొంత ఊరు వచ్చేసి వైజాగ్. మేడం గారు విడో అండి, హస్బెండ్ చనిపోయాడు. అయితే మేడం గారికి ఒక బిజినెస్ ఉంది. ఆ బిజినెస్ రన్ చేసుకుంటూ ఉన్నారు. మేడం గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు యుఎస్ సెటిల్డ్. ఓకే, మేడం గారికి ఫార్టీ సిక్స్ ఇయర్స్, కాకినాడ. అయితే మేడం గారికి ప్రజెంట్ ఒక సహజీవనం కోసం ఒక తోడు కావాలని చెప్తున్నారు. సహజీవనం కోసం ఒక తోడు కావాలని మేడం గారు చెప్తున్నారు. అది కూడా వయసు ఫార్టీ టు ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో, ఫార్టీ టు ఫిఫ్టీ ఫైవ్, నలభై నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు వయసు గల వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఆర్థికంగా వాళ్ళను ఆదుకుంటాను మరియు హెల్ప్ చేస్తాను ఆర్థికంగా, మరియు బాగా చూసుకుంటాను. అట్ the same time వాళ్ళు కూడా మనల్ని బాగా చూసుకోవాలి, నమ్మకంగా ఉండాలి అని అంటున్నారు. కాకినాడ, వైజాగ్, తర్వాత శ్రీకాకుళం ఆ సరౌండింగ్ ప్రాంతాలలో ఎవరైనా మన సబ్స్క్రైబర్లు మేడం గారి ప్రొఫైల్ చూసి మీకు నచ్చినట్లయితే వెంటనే మనల్ని కాంటాక్ట్ కావచ్చు. ఓకే, కాంటాక్ట్ అయ్యి మనల్ని మనల్ని సంప్రదించేసి మీ డీటెయిల్స్ మాకు పంపించేస్తే, మా మీ డీటెయిల్స్ మాకు పంపించిన తర్వాత ఆ డీటెయిల్స్ మేము మేడం గారికి పంపించేసి మేడం గారికి ఓకే అంటే ఆ తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాము. ఓకే, ఇది స్క్రీన్ పైన కనపడుతున్నది మేడం జెన్యున్ ఫోటో అండి. మళ్ళా ఫేక్ అనుకుంటారు చాలామంది. Madam genuine photo. డిస్క్రిప్షన్లో మేడం గారి నెంబర్స్ కూడా ఇస్తాను. డిస్క్రిప్షన్లో మీరు కావాలంటే డైరెక్ట్ అయినా కాంటాక్ట్ కావచ్చు, మనల్ని కూడా కాంటాక్ట్ కావాల్సిన అవసరం లేదు. లివింగ్ రిలేషన్లో ఉండాలి, సహజంలో ఉండాలి. సహజంలో ఉంటే మేడం గారు ఆర్థికంగా ఆదుకుంటారు. ఓకే, సరే, చాలామంది PRKENTERTAINMENT YouTube ఛానల్కి పేమెంట్ కట్టారు. ఎవరైతే మనం వాళ్ళకు సెట్ చేయలేదు, పెళ్లి సంబంధాలు కానీ లివింగ్ రిలేషన్ కానీ మనం సెట్ చేయలేదు, వాళ్ళకి ఆల్మోస్ట్ చాలా మందికి అమౌంట్ రిటర్న్ ఇచ్చేసాము. ఇంకా కొంతమంది ఉన్నారు. అటువంటి అటువంటి వాళ్ళకు ఈరోజు ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ పేమెంట్ రిటర్న్ ఇచ్చేస్తాము. రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పేమెంట్ రిటర్న్ చేస్తాము. మరియు మనం వైజాగ్లో ఉంటామండి. ఈ next two days Vizag plan చేసుకుంటున్నాను. అక్కడగా ఎవరైనా ఉంటే మన సబ్స్క్రైబర్లు మనల్ని కలవచ్చు. ఓకే, PRKENTERTAINMENT YouTube ఛానల్ని ఎంతగానో ఆదరించారు. Thank you ప్రతి ఒక్కరికి కూడా thank you thank you so much. అలాగే లైక్ చే చేసి చేస్తున్నారు, ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేస్తున్నారు. సబ్స్క్రైబర్లు ఎంత హానెస్ట్గా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మంచి సపోర్ట్ ఇస్తున్నారు, అంతే హానెస్ట్గా మనం చేస్తున్నాము. ఇటీవల కాలంలో కొన్ని కాల్స్ మనం స్వీకరించలేకపోయాము, కొన్ని పనుల వల్ల రెస్పాండ్ అవ్వలేకపోయామండి. Sorry sorry for that. ఇక నుంచి ప్రతి క్షణం మనం అందుబాటులో ఉంటాము. ప్రతి కాల్కు ప్రతి దానికి మనం రెస్పాండ్ అవుతాము. ఇక నుంచి కూడా మనం చేయవలసిన పనులు కూడా చాలా స్పీడ్గా జరిగిపోతాయి. First marriage and second marriage తర్వాత ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేది చాలా తక్కువ అండి. ఎందుకంటే ఈ లివింగ్ రిలేషన్షిప్ ఏంటంటే జెన్యున్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. మనం మన ప్రయత్నం మనం చేస్తాము. మన ధ్యేయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఒంటరిగా ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్కరు కూడా ఒంటరిగా ఇబ్బంది పడకూడదు అనేది మన ధ్యేయం. చాలామంది డబ్బు కట్టి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. నిన్న గుంటూరు నుంచి వేరే వాళ్ళు కాల్ చేశారండి. పూర్ణ matrimony ఏదో సంథింగ్ చెప్పారు. మ్యాట్రిమనీకి కొంచెం అమౌంట్ కట్టి ఇట్లా మోసపోయాము, వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు మాట్లాడారు అని చెప్పారు. నేను అదే అదే హానెస్ట్గా ఆయనకు కూడా చెప్పడం జరిగింది. నేను సరే అండి, మీకు ఏదో ఒకటి చేస్తాను, మరి ఎక్కడా మోసపోవద్దు అని నేను చెప్పడం జరిగింది. ఆయన పేరు కూడా మనం చెప్పకూడదు, మెన్షన్ చేయకూడదు. ఓకే, అలాగే డ్రైవర్ పోస్టులకు చాలామంది అడుగుతున్నారండి. ఈ డ్రైవర్ పోస్టులు ఏంటంటే ప్రజెంట్ ఖాళీ లేవు, వేకెన్సీ లేవు.
మీకు ఏమన్నా కావాలి అంటే ప్రజెంట్ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయంటే హాస్పిటాలిటీ సంబంధించి ఏదైనా ఒక ఇంట్లో ఒక ఇంట్లో హైదరాబాదు, విజయవాడ, తిరుపతి, అక్కడ వైజాగ్ కానీ అక్కడ ఇంట్లో ఉంటూ ఒక పేషెంట్ని చూసుకోవడానికి, ఇంట్లో ఎవరికైతే ఆరోగ్యం బాగుండదో వాళ్ళను చూసుకోవడానికి నెలకు పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల లోపు జీతం ఇస్తూ పెట్టుకుంటారండి. అటువంటి వాళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పేషెంట్ని చూసుకోవడానికైతే ప్రజెంట్ జాబ్స్ ఖాళీగా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను సంప్రదించవచ్చు. మీ దగ్గర నేను ఎటువంటి ఫీజు తీసుకోనండి. మీ దగ్గర నుంచి నేను ఎటువంటి ఫీజు తీసుకోను. జాబ్ విషయంకై ఒక్క రూపాయి కూడా నాకు డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, నేను ఫ్రీగానే చేస్తాను. ఎవరికైతే పేషెంట్ను చూసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు జీతం ఇస్తూ మూడు పూట్ల భోజనం పెట్టి ఇరవై ఐదు వేల రూపాయల దాకా జీతం ఇస్తారు. అటువంటి జాబ్ ఎవరికైనా కావాలంటే నన్ను డైరెక్ట్ సంప్రదించవచ్చు, నన్ను కాంటాక్ట్ కావచ్చు. కానీ మీ దగ్గర నుంచి నాకు ఒక్క రూపాయి కూడా ఎటువంటి డబ్బు అవసరం లేదు. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel. Already screen పైన పెట్టిన ప్రొఫైల్ గురించి ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. ఈ ఇంట్రెస్ట్ ఉంటే PRK entertainment YouTube ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని సంప్రదించవచ్చు. First marriage, second marriage, living relationship, ఒకవేళ లివింగ్ రిలేషన్ ఉంటే మాత్రము నేను డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. చాలామంది ఫోన్ చేసి మాకు అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇన్ఫామ్ చేయండి ఇలా అడుగుతుంటారు. కానీ ఎంతమందికైనా మనం ఇన్ఫామ్ చేస్తామండి. ఇప్పుడు ఒకరు ఇద్దరు అంటే ఏదో మనం చేయగలము. ప్రతి ఒక్కరు కూడా మనకి ఇన్ఫామ్ చేయండి ఇన్ఫామ్ చేయండి అంటే అది మనం చేయలేము. మీ దృష్టికి ఏమన్నా ప్రొఫైల్స్ ఉంటే నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్ప అంటే వాళ్ళ వర్షన్లో వాళ్ళు చెప్పడం కరెక్టే. కానీ అటువంటి వాళ్ళు చాలా వందల మంది ఉంటారండి. అటువంటి వాళ్ళకి మనము ఆ వంద మంది వంద మందికి ఎవరి నెంబర్కైనా మనం ఫోన్ చేస్తాము, అలా చేయలేం కదా. కాబట్టి నేను ఏదైనా ఉంటే డైరెక్ట్ వీడియో రూపంలో పెట్టేస్తాను. ఓకే, నెక్స్ట్ పెళ్ళి కాని వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, అంటే వాళ్ళు ఏంటంటే ఒంటరిగా ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను PRK entertainment YouTube ఛానల్ని స్టార్ట్ చేశానండి. కొంతమంది భార్యలు ఉన్నా కూడా భార్యలు ఉన్నా కూడా ఇట్లా సెకండ్ marriage కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నేను అవి యాక్సెప్ట్ చేయడం లేదు, అసలు తీసుకుని కూడా తీసుకోనండి, సారీ. ఇప్పుడు ఏదో కొన్ని ఆర్థిక సమస్యల వల్ల భార్య లేదు, ఇబ్బంది ఉంది, నాకు రెండో పెళ్ళి కావాలి లేదా సమ్ ఏదో కావాలి అంటే నేను కంపల్సరీగా డెఫినెట్గా హెల్ప్ చేస్తాను. భార్యను పెట్టుకొని ఇట్లా ఇంకొక పెళ్ళి కావాలని చాలామంది ఇలా అంటున్నారు. అటువంటి వాళ్ళకు నా నుంచి ఎటువంటి సపోర్టు సహకారం అయితే ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ భార్యకు మీ మనసులో మీకు అన్యాయం చేస్తున్నాం అనిపిస్తుందో లేదో తెలియదు, కానీ నా మనసులో మాత్రం నేను డెఫినెట్గా నాకు అనిపిస్తుందండి, ఇంట్లో ఒక ఆడబిడ్డకు మనం హెల్ప్ అన్యాయం చేయకూడదు కాబట్టి నేను అటువంటి వాళ్ళకు ఎటువంటి ఏ రూపంలో కూడా నేను హెల్ప్ చేయను. ఓకే, నాకు ఇంట్లో వైఫ్ని పెట్టుకొని రెండో పెళ్లి కోసం నన్ను అయితే సంప్రదించవద్దు, దయచేసి అర్థం చేసుకోండి. నేను కాల్స్ కూడా రిసీవ్ చేసుకోను. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా ఒంటరిగా ఉండకూడదు, ఏదో ఒక తోడు ఉండాలి అనే ఉద్దేశంతో PRK entertainment YouTube channel నేను ప్రారంభించానండి. మంచి సపోర్టు, మంచి ఆదరణ అనేది నాకు లభిస్తుంది. జెన్యున్గా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు మన వీడియోలు నచ్చి, అదే జెన్యున్గా మనం చేస్తున్నాము. కొంతమంది కాల్స్ చేసి విసిగిస్తున్నారండి, అది మెయిన్ ప్రాబ్లం అవుతుంది. ఒకసారి రెండు సార్లు ఫోన్ మనం లిఫ్ట్ చేయలేదు అంటే, నేను చెప్తున్నా ప్రతి ఒక్క వీడియోలు చెప్తున్నా, లిఫ్ట్ చేయలేదు అంటే ఏదో పనిలో ఉన్నారు, ఏదో ప్రాబ్లంలో ఉన్నారు అని అర్థం చేసుకోకుండా పదే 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 ప్రతిసారి కాల్ చేసి విసిగించడము ఇట్లా చేస్తున్నారు. నేను అందుకే వాళ్ళు ఎక్కువ టైమ్స్ ఎవరైతే నాకు ఫోన్ చేస్తారో వాళ్ళకు నేను ఒకవేళ ఫోన్ చూసుకున్నా కానీ నేను వాళ్ళకి నేను రెస్పాండ్ అవ్వను, కాల్స్ చేయను. ఒకటి లేదా రెండు సార్లు నాకు కాల్ చేస్తే నేను చూసుకొని గంట తర్వాత, రెండు గంటల తర్వాత లేదా ఈవినింగ్ అయినా సరే నేను చూసుకొని నేను వాళ్ళకి కాల్ చేస్తా. కానీ పదే పదే కాల్ చేసి దాదాపు పది పదిహేను సార్లు, ఇరవై సార్లు, కొంతమంది వంద సార్లు కూడా అట్లా ఫోన్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళను నేను పక్కన పెట్టేస్తున్నా. దయచేసి ఇది మాత్రం వాస్తవం. నేను అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయను. మనిషిని విసిగించకూడదండి. మనము marriage proposals మాట్లాడడానికి పోయి ఉంటాము, లేదా ఇంకో పని మీద పోయి ఉంటాము, లేదా నేను ఏదో చిన్న ప్రాబ్లం అయి ఉండొచ్చు. ఒక మనిషి ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే ప్రాబ్లం అయి ఉండొచ్చు. ఇది అర్థం చేసుకోవాలి మెయిన్ అండి. అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఇట్లా చేయడం ఇది కరెక్ట్ కాదు. దయచేసి ప్లీజ్ ఎవరు అట్లా చేయొద్దండి.
Okay, PRK entertainment YouTube ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి. Thank you for watching. Please subscribe. మన దాదాపు పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ మన వీడియోలు తక్కువ చూస్తున్నారండి, తక్కువ మంది చూస్తున్నారు. ఎనీవే మంచిగా చూస్తున్నారు, మంచి ఆదరణ లభిస్తుంది. ప్లీజ్ ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే మన వీడియో యూట్యూబ్ PRK entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Okay, thank you, thank you so much, thank you for watching. ఇప్పటి నుంచి మనం కొంచెం స్పీడ్గా ఉంటామండి, కాంటాక్ట్లో ఉంటాము. Thank you.